హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగున్నారా? మరీ ముఖ్యంగా ఎవరైతే నెక్స్ట్ పెళ్లి చేసుకోవాలనుకుంటారో లేదా కొత్తగా పెళ్ళి అవుతుందో వాళ్ళకు చాలా స్పెషల్. ఇక కొంచెం ఇంపార్టెన్స్ తక్కువ అమ్మాయి తల్లిదండ్రులకు లేదంటే లవ్లో ఉన్న వాళ్ళకు. కానీ ఎవరైతే పెళ్లి చేసుకోవాలనుకుంటారో కొత్తగా పెళ్ళైన వాళ్ళకు ఇది చాలా స్పెషల్. ఇది ఒక మంచి స్టోరీ, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. మనం దాని గురించి మాట్లాడుకుందాం, ట్రెండింగ్ స్టోరీ. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్తే, మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తారు. చదివించిన తర్వాత అబ్బాయిలు, ముఖ్యంగా అమ్మాయిల కోసం కాదు ఇది, అబ్బాయిల కోసం చదువుతారు, కష్టపడి చదువుతారు. పెద్ద అయిన తర్వాత ఏదో ఒక పని, జాబా లేకపోతే ఏదైనా ఒకటి బిజినెస్సా, చిన్న చిన్నయో పెద్ద పెద్దయో చేసుకుంటారు. సెటిల్ అయినాక ఏమనుకుంటారు, ఒక అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలి, నెక్స్ట్ జీవితం గడపాలంటే అని చెప్పి అనుకుంటారు. తల్లిదండ్రులు చూసిన అమ్మాయిని పెళ్ళి చూస్తారు, పెళ్లి చూపులు చూస్తారు. అమ్మాయి అందంగా ఉంది, నచ్చింది. అందంగా ఉంటే నచ్చుతుంది కదా, నచ్చింది. అప్పటి నుండి అమ్మాయిని కొంచెం ఊహించుకుంటాడు. ఎందుకంటే నెక్స్ట్ జీవితం గడపాలి కాబట్టి అమ్మాయితోటి రొమాంటిక్గా అట్లా ఇట్లా ఊహించుకొని కొంచెం ఊహల్లా గడుపుతుంటాడు. అట్లా గడుపుతున్నాగానే చూస్తున్నాగానే పెళ్లి రోజు రానే వస్తుంది. పెళ్లి చేసుకుంటాడు, మంచిగా అందరి బంధువుల సమక్షంలో బ్యాండ్ మేళాలతోటి పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్నాక పెళ్ళి అయినాక నెక్స్ట్ మంచి మొదటి రాత్రి కోసం వెయిట్ చేస్తుంటాడు. చాలా అందంగా మధురమైన మొదటి రాత్రి కోసము వెయిట్ చేస్తుంటాడు. ఆ వెయిట్ చేస్తున్నాగానే అది కూడా రానే వస్తుంది. వచ్చిన తర్వాత ఎన్నో కలలు కంటుంటాడు, ఎంతో సిగ్గుపడుతుంటాడు, ఎంతో ఇక రకరకాలు ఉంటుంది. అది రానే వచ్చినాక ఆ మొదటి రాత్రి, ఆ అందమైన మధురమైన రాత్రి కొంచెం బెడిసి కొడుతుంది, ఏనో తేడా కొడుతుంది. ఏమైంది తేడా కొడుతుంది అంటని ఇట్లా చూస్తున్నాగానే ఆ మొదటి రాత్రి అనేది కాలరాత్రిగా మారిపోతుంటుంది. ఫస్ట్ నుంచే బెడిసి కొట్టుకుంటా కాలరాత్రిగా మారిపోతుంటుంది. మారిపోయి ఆ చూస్తున్నాగానే నెల తిరగక ముందుకే ఆ అందమైన అమ్మాయి ఇతన్ని మృత్యుగా మారి ఇతన్ని అంతం చేస్తుంది. ఎంతో హ్యాపీగా ఎన్నో కలలు కంటూ పెళ్లి చేసుకొని మంచి జీవితం గడపాలనుకుంటాడు. ఆ అమ్మాయి ఇతని మృత్యుగా మారి ఇతను అంతం చేస్తుంది. ఎందుకు అంత అందమైన అమ్మాయి ఇతన్ని మృత్యుగా మారి ఇతను అంతం చేస్తుంది అంటే లవ్ అఫైర్స్. ఆమెకు అంతకుముందుకే ఎవరితోటో లవ్ అఫైర్ ఉంటుంది. భయపడి ఇంట్లో చెప్పకపోయినా, ఒకవేళ చెప్పినా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధాన్ని పెళ్లి చేసుకుంటుంది. చేసుకున్నాక ఇతను చేసుకున్నోడు వద్దు, ఆమెకు లవర్ కావాలి, ఫస్ట్ నుంచే లవర్ కావాలి, అతనితోటి ఎట్లయినా సరే అతనితోటే ఉండాలి, అతనితోటే గడపాలి, అది ఆమె మైండ్లో ఉంటుంది. చేసుకున్నోడు వద్దు, అతన్ని అడ్డు తొలగించుకోవాలి. ఈ పెళ్ళైన నెల రోజుల లోపల అతన్ని అడ్డు తొలగించుకోవాలి కాబట్టి ఈ లవర్ తోటి ప్లాన్ చేస్తుంది. ప్లాన్ చేసి ఎవరికో సుఫారిస్తుంది, ఇతను చంపాలంటని చెప్పి ప్లాన్ చేసి హనీమూన్కో అక్కడనో ఇక్కడనో తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి అతను చంపేస్తుంది. తర్వాత ఏమవుతుంది లైఫ్, ఇప్పుడు తల్లిదండ్రులకి ఏంటంటే మీరు మీ అమ్మాయిని ప్రేమించడానికి పెళ్లి చేయండి, లేదంటే అమ్మాయిని మనసును కంప్లీట్గా మార్చండి. ఇట్లా బలవంతంగా పెళ్లి చేయడం వల్ల అనవసరంగా ఒకరి ప్రాణం పోతుంది. మీ అమ్మాయి ప్రేమించినంతో ఉండలేదు, పెళ్లి చేసుకున్నంతో ఉండలేదు, జైల్లో ఉంటుంది, అమ్మాయి జీవితం నాశనం. ఇక లవ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే, మీరు లవరు, మీరు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో చెప్పి ఒప్పించాలి. ఒకవేళ ఒప్పకపోతే మీరు మేజర్ అయితే పోలీస్ స్టేషన్కి పోయి పోలీసుల ముంగల పెళ్లి చేసుకోవాలి. మీ లవ్ అనేది నెక్స్ట్ స్టెప్ వేస్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసుల ముంగల పెళ్లి చేసుకునే ధైర్యం లేదు, కానీ ప్రేమించిన అమ్మాయి కోసం పెళ్లి చేసుకున్న మొగని చంపేస్తారు. చంపేసిన తర్వాత జీవితం మొత్తం జైల్లో గడపాల్సి ఉంటుంది. ఇట్లా లవర్ తోటి ఉంటావా అంటే ఆ లవర్ తోటి కూడా ఉండవు, జైల్లో ఉంటుంది, చిప్పకూడు తినాల్సి వస్తుంది. లేదంటే వేరే అమ్మాయినా మంచిగా వేరే మంచి అమ్మాయి వస్తుంది నీ లైఫ్లకు, ఆ లైఫ్ వేరే ఉంటుంది. కానీ అట్లా కాకుండా ఇట్లా కాకుండా అనవసరంగా నీ జీవితం మొత్తం నాశనం చేసుకుని జైల్లో ఉంటున్నావు. ఇది ట్రెండింగ్ స్టోరీ. ఈ స్టోరీ ట్రెండింగ్ ఎందుకంటే నిన్న మొన్ననే మనం చూసినాం న్యూస్, ఒక అమ్మాయి వేరే అతన్ని పెళ్లి చేసుకుంది, మొగని లవర్ తోటి ప్లాన్ చేసి హనీమూన్ కంటని వెళ్ళి మొగని చంపేసింది, తర్వాత దొరికిరు. Same story, same trending story మన దగ్గర కూడా జరిగింది. ఎక్కడ అంటే అబ్బాయిదేమో జోగులాంబ గద్వాల జిల్లా, అతని పేరు తేజేశ్వర్, ప్రైవేటు ల్యాండ్ సర్వేయర్. అమ్మాయిదేమో కర్నూలు జిల్లా కల్లూరు, ఆమె పేరు ఐశ్వర్య అలియాస్ సహస్ర. ఈ స్టోరీలో చాలా ట్విస్టులు ఉంటాయి ఈ కేసులో. అయితే అమ్మాయికి పెళ్ళికి ముందుకే ఒక లవర్ ఉన్నాడు, ఎఫ్ఐఆర్ లవర్ అంటే ఎఫ్ఐఆర్. అతని పేరు తిరుమలరావు, అతను బ్యాంకులో పనిచేస్తాడు. అతనికి ఆల్రెడీ పెళ్ళయింది. పెళ్ళైన అతనితోటి ఈమెకి ఎఫ్ఐఆర్ ఉంది. పెళ్ళికి ముందు అతనితోటి ఇంట్లో వాళ్ళకి చెప్పి వద్దు అని చెప్పి ఇంత దూరం తీసుకురాకుంటే ఏం కాకపోతుండే, కానీ ఆమె చెప్పిందా లేదా, ఇంట్లో వాళ్ళు ఏం చేసిరు అనేది తెలియదు. అతనితోటి ఫిబ్రవరి 13న నిశ్చితార్థం అయింది. అందమైన అమ్మాయితోటి నిశ్చితార్థమైంది, పెళ్లి చేసుకుంటున్నాడు అంటే అతను కొంచెం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు, ఏవేవో కలలు కన్నాడు. ఆ తర్వాత నిశ్చితార్థమైనాక అమ్మాయి ఫోన్ చేసి నాకు నీతోటి పెళ్ళి ఇష్టం లేదు అంటని చెప్పి పెట్టేసింది. చాలా డిసప్పాయింట్ అయ్యిండు. ఎందుకంటే అంతకుముందుకు చూసినప్పుడు పెళ్లి చూపులకు చెప్పినుంటే అతను వేరే వాళ్ళని చూస్తుండే, కొంచెం అతని లైఫ్ మళ్ళీ వేరేలాగా ఉంటుండే. కానీ నిశ్చితార్థం అయినాక ఫోన్ చేసి నాకు ఇష్టం లేదంటని చెప్పింది. తిరుమలరావు అమ్మాయి దగ్గరికి వచ్చిండు, అమ్మాయిని తీసుకొని పోయిండు, ఎఫ్ఐఆర్ లవర్ తీసుకొని పోయి ఆయన కర్నూలులో ఉంటాడు. కర్నూలులో 15 రోజులు అతని దగ్గరనే ఉన్నట్టు సమాచారం. ఉన్న తర్వాత ఎందుకంటే అతనికి ఆల్రెడీ పెళ్ళయింది, పెళ్ళైన దగ్గర ఈమె కూడా ఉంటే చాలా గొడవలు అయినాయి. గొడవలు అయినాక అక్కడ ఉండలేక మళ్ళీ రిటర్న్ వచ్చింది. ఆ కోపంతో మళ్ళీ ఇతనికి తేజేశ్వర్కు ఫోన్ చేసి నీతోటి నాకు పెళ్ళి ఇష్టమే, నువ్వు కట్న కానుకలు ఎక్కువ అడుగుతున్నందుకు నాకు ఇష్టం లేదు అంటని చెప్పి చెప్పినా అంటని చెప్పి కవర్ చేసింది. సరే అందమైన అమ్మాయి కట్న కానుకలు లేకున్నా సరే నిన్ను పెళ్లి చేసుకుంటా అంటని చెప్పిండు. కట్న కానుకలు లేకుండానే మే 18న బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళి అయిన తర్వాత అమ్మాయి కండిషన్ పెట్టింది. ఏంటిది అంటే, మనం రూమ్ కర్నూలులో పెడదాం, మనం కర్నూలులో ఉందాం, గద్వాలలో వద్దు అంటని చెప్పింది. ఎందుకంటే లవర్ కర్నూలులో ఉంటాడు, అతన్ని మంచిగా కలుసుకోవచ్చు అన్నట్టుగా ఆమె ఫీలింగ్, ఇన్నర్ వ్యూ. అయితే అతను నేను చేసే వర్క్ మొత్తం గద్వాల్లో ఉంటుంది, కర్నూలు వద్దు, నాకు చాలా లాంగ్ అవుతుంది, నేను ఎప్పుడు తిరగాల్సి ఉంటుంది కాబట్టి గద్వాలనే పెడదామంటని చెప్పి అతను గద్వాలనే రూమ్ పెట్టిండు. మే 18 కదా పెళ్ళి అయింది, గద్వాలలో రూమ్ పెట్టిర్రు. లవర్ని కలుసుకోలేకపోతుంది. కలుసుకోలేకపోతున్నందుకు ఆమె లోపల చాలా మదన పడిపోయింది. ఆమె లవర్ తిరుమలరావుకు 8 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. కానీ పెళ్ళైనప్పటి నుండి పిల్లలు పుడతలేరు. అయితే ఫస్ట్ ఆమెనే చంపాలనుకున్నాడు. కానీ ఆమె చంపితే అలా బంధువుల కొంచెం చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి అది కొంచెం బ్యాక్ చేసుకున్నాడు. ఆ డెసిషను తీసుకొని ఐశ్వర్యతోటి మాట్లాడిండు. ఫస్ట్ నీ భర్తను చంపేద్దాము, తర్వాత నా భార్యను చంపేద్దాము, మనం ఇద్దరం హ్యాపీగా ఉందాము అంటని చెప్పి మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత కర్నూలులో ఒక గ్యాంగ్కు సుఫారీ ఇచ్చిర్రు. ఆ గ్యాంగు జూన్ 17న పొలం కొలవాలి అంటని చెప్పి ఈయనని ఎక్కించుకున్నారు కారులో. ఫస్ట్ కార్లు ఎక్కించుకొని ఇటిక్యాల మండలం మొగలిరావు చెరువు వైపు పోయిర్రు. పోయి అక్కడ చెరువు దగ్గర చూసిర్రు, అక్కడ వీలు కాలేదు. ఆ తర్వాత మళ్ళా గద్వాల మండలం వీరాపురం పోయిర్రు. అక్కడనే ఒక టెంపుల్ ఉంది, కృష్ణస్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ దగ్గర కార్లనే వాళ్ళు తెచ్చుకున్న ఆయుధాలతోటి అతని కార్లనే చంపేసిర్రు. చంపేసిన తర్వాత మళ్ళీ అక్కడ నుండి హైవే ఎక్కిర్రు. ఎర్రవల్లి మీదుగా గుర్రంగడ్డ దగ్గర హైవే దగ్గర యూటర్న్ తీసుకొని ఆ బీచుపల్లి ఆ నది కృష్ణానది దగ్గరకు పోయిర్రు. అక్కడ వాళ్ళు చంపిన ఆయుధాలు ప్లస్ తేజేశ్వరివి ల్యాప్టాప్, మొబైల్ అన్నీ కూడా కృష్ణానదిలో పడేసిర్రు. అలంపూర్ మండలంలోని బైరంపూర్ మీదుగా పంచలింగాల దగ్గరకు పోయిర్రు. ఈయన తిరుమలరావు ఆమె లవర్ ఎఫ్ఐఆర్ ఆడికొచ్చి అతన్ని చూసిండు, చనిపోయిండు అని నిర్ధారించుకున్న తర్వాత ఆ గ్యాంగ్కు కొన్ని పైసలు ఇచ్చిండు. పైసలు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ శవంతో అక్కడ నుండి రిటర్న్ అయ్యి ఏపీలోని నంద్యాలకు పోయి అక్కడ పాణ్యం అటవీ ప్రాంతంలో అతని శవాన్ని అక్కడ వదిలిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే జూన్ 17న అబ్బాయి కనిపించకుండా పోయినట్టు అని చెప్పి చూసిర్రు. జూన్ 18న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిర్రు. ఆమె కాల్ డేటా మొత్తం చూసి విచారిస్తే ఆమె లవర్ తోటి కలిపి హత్య చేసినట్టుగా ప్రూవ్ అయింది. దీంట్లో చాలా ట్విస్టులు ఉంటాయని చెప్పినా కదా, ఆ ట్విస్టులు ఏంటంటే నిశ్చితార్థం అయినప్పటి నుంచి జూన్ వరకు అంటే ఈ 4 నెలల వాళ్ళ ఇద్దరి మధ్యన 2000 ఫోన్ కాల్స్ ఉన్నాయి, వందల మెసేజ్లు ఉన్నాయి. ఇంకొకటి ఆ న్యూస్లో వచ్చిన ఆ news ఏంటంటే ఆ తిరుమలరావుకు ఈ అమ్మాయి తల్లితోటి, అంటే సుజాత ఆమె పేరు, ఆమెతోటి కూడా ఎఫ్ఐఆర్ ఉన్నది అని న్యూస్లో ఉంది. మరి అది ఎంతవరకు నిజం అనేది తెలవాలి. ఇట్లా తల్లితోటి కూతుతోటి ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఒకరిని చంపేసిండు. అతను బ్యాంక్ ఎంప్లాయీ. ఇప్పుడు అతని లైఫ్ నాశనం, అతను పెళ్లి చేసుకున్నాడు వాళ్ళ లైఫ్ నాశనం, ఈ పెళ్లి చేసుకున్న వాళ్ళ కుటుంబం అంతా ఆగమాగం. ఇది ఫ్రెండ్స్. ఇదే కాక ఇంకా కొన్ని కూడా జరిగినాయి. అవి ఏంటంటే ఇవి కూడా నిన్న మొన్ననే వచ్చినాయి. ఉత్తరప్రదేశ్లో లలిత ఋషి కుమార్ కని 2 సంవత్సరాల కింద పెళ్ళయింది. అయితే అతను ట్రక్ డ్రైవర్. ట్రక్కులు ఏం చేస్తాయి, లాంగ్ పోతుంటాయి, ముంబై, ఢిల్లీ, కోల్కతా, హైదరాబాద్, చెన్నై, ఎక్కడెక్కడో లాంగ్ తిరుగుతుంటాయి. 2 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. ఇతను లాంగ్ తిరుగుతున్నాడు. పెళ్ళయింది 2 సంవత్సరాలే అవుతుంది. అయితే అమ్మాయి దగ్గర ఇతను ఉండలేడు కదా. ఈయన ఋషికుమార్ యొక్క బాబాయ్ కొడుకు నిరేష్, అతనితోటి సన్నిహితం ఏర్పడింది. ఎఫ్ఐఆర్ స్టార్ట్ చేసింది. ఎఫ్ఐఆర్ స్టార్ట్ చేసిన తర్వాత అతను ఎట్లా చేసి చంపాలి, మన ఇద్దరం కలిసి ఉందాము అంటని చెప్పి ఈ ప్లాన్ చేసిర్రు. ఒక ఫంక్షన్ అయింది. ఆ ఫంక్షన్లకు అందరు కలుసుకున్నారు కదా. మందు తాగకుండా నిరేష్ ఏం చేసిండు, ఆమె మొగని తీసుకొని పోయిండు. తీసుకొని పోయి గంతోటి కాల్చి చంపేసిండు. చంపేసి ఎన్నో పడేసిండు. ఇట్లా లవర్ తోటి కలిసి ఉండడానికి మొగని చంపేసింది. ఇదొక కేసు. ఇంకొక కేసు ఉంది, సేమ్ ఇంకోటి జరిగింది, అది కూడా యూపీలోనే జరిగింది. వసీం అతని పేరు. అతను కొంచెం పేదవాడు, కూలి పనుల కోసం అంటని చెప్పి చండీగఢ్ పోయి పనిచేస్తాడు. అయితే ఆమె పేరు ముస్కాన్. ఆమె ఇక్కడనే ఉంటుంది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. పెద్దోళ్ళ పేరు అర్హాన్, 4 సంవత్సరాలు, చిన్నోళ్ళ అనయ్య 1 సంవత్సరం, ఇద్దరు పిల్లలు. అయితే అతను కూలి పనుల కోసం వేరే దగ్గర ఉంటాడు కదా. ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, కొత్త కొత్తనే పెళ్ళి అయి ఉంటుంది. 4 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు 6 సంవత్సరాల కింద పెళ్ళి అయి ఉంటుంది. మొగోడు లేడు. బంధువైన జునైద్ తోటి ఆమెకు ఎఫ్ఐఆర్ ఏర్పడింది. ఎఫ్ఐఆర్ ఏర్పడి మొగోడు ఈడ లేడు కదా, ఇట్లా మొగంది బాధ లేదు, ఎందుకంటే మొగోడు ఈడ లేడు, అతను పేదవాడు కాబట్టి కూలి పని చేసుకుంటూ అక్కనే ఉంటాడు, ఎప్పుడో వస్తాడు. కాకపోతే ఈడ ఉన్నది పిల్లలు. ఆమె అతను ఒకటే ఫోర్స్ చేస్తుంది, మనం పెళ్లి చేసుకుందాము అంటే ఆల్రెడీ కలుస్తున్నారు, మొగుడు లేడు కాబట్టి ఏ అడ్డంకం లేదు, కాకపోతే పిల్లలు ఉన్నారు. ఆ లవర్ ఏం చేసిండు, నాకు పిల్లల్ని పోషించడానికి శాతన అయితే లేదంటని చెప్పి చెప్పిండు. సరే అంటని చెప్పి అతనితో గడపడానికి అంటని చెప్పి రసగుల్లా విషం ఇచ్చి పిల్లలు ఇద్దరిని చంపేసింది. గడపడానికి, లవర్ తోటి గడపడానికి చిన్న కన్నా పిల్లల్ని, ఇద్దరు పిల్లలకి రసగుల్లా విషం ఇచ్చి చంపేసింది. మన హైదరాబాద్లో కూడా జరిగింది కదా, ముగ్గురు పిల్లల్ని చంపేసింది విషం ఇచ్చి. అట్లా ఒకరితోటి గడపడం కోసం అంటని చెప్పి ఇట్లా మొగడిని కానీ పిల్లలు కానీ చంపేసుకుంటూ పోతున్నారు. ఎంత క్రిమినల్గా తయారవుతున్నారు అసలు, దీనికి రీజన్ ఏంది? ఇంత క్రిమినల్గా తయారు కావడానికి సినిమాలా లేకపోతే ఎందుకు ఇట్లా తయారవుతున్నారు అనేది అర్థమవుతలేదు. కానీ చాలా క్రిమినల్గా తయారవుతున్నారు. మరీ ముఖ్యంగా అమ్మాయిలు ఇట్లా మొగడిని చంపేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు. అసలు ఎందుకు ఇట్లా తయారవుతున్నారు అనేది అర్థమవుతలేదు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.